రాజ్మాతో కూరలే కాదండి, వడలు కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. అచ్చం మన అలసంద వడలు ఏ టేస్ట్ వస్తాయో అంతే అట్లనే టేస్ట్ వస్తాయి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇవైతే నైటే నానేసుకున్నానండి, నేను నైటే నానేసుకున్నాను. ఇక చూడండి, ఈ విధంగా కొద్దిగా బరక పట్టాను. అంటే ఫస్ట్ టైం వేసి ఉండేది బరకగానే పట్టానండి, ఎందుకంటే అక్కడక్కడ క్రిస్పీగా తగులుతుంది. మరీ నున్నగా పట్టేసినామనుకో అసలు ఆ క్రంచీనెస్ అనేది అస్సలు ఉండదు. అందుకే కొంచెం బరకగా పట్టాను. దాంట్లోకే నేను కొంచెం అల్లము పచ్చిమిరపకాయ వేసి పేస్ట్ చేసేసినాను. పైగా వచ్చేసేసి కరివేపాకు, కొత్తిమీర, ఇంకోటి పుదీనా, ఎర్రగడ్డలు ఇవన్నీ సన్నగా కట్ చేసుకున్నాను. ఉప్పు, కొంచెం వంట సోడా వేసానండి. అవన్నీ ఈ విధంగా కలుపుకొని మనము ఆకు మీద అయినా తట్టుకోవచ్చు, పేపర్ మీద అయినా తట్టచ్చు, లేదంటే చేతి మీద కూడా తట్టుకోవచ్చు. నేనైతే చేతి మీదే తట్టుకుంటున్నానండి, వేరేటివేంటివి వాడలేదు. మధ్యలో చిన్న హోల్ చేసుకొని నూనెలోకి వేసుకోవడమేనండి. నూనె కొంచెం స్లిమ్లోనే పెట్టుకుంటే మేలండి, ఎందుకంటే కొద్దిగా మందం ఉంటాయి కాబట్టి మనము కొంచెం బాగా ఉడుకుతాయి. మరీ ఎక్కువ వేడి ఉంటే తొందరగా మాడిపోతాయి. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. మన అలసంద వడలు, అలా శనగబ్యాళ్ళు వడలు ఉంటాయి కదా, సేమ్ అవే టేస్టే, భలే బాగుందండి. కూరలు తినలేని వాళ్ళు పిల్లలకి ఇట్లాంటివి కూడా పెట్టాలి కాబట్టి, అంటే సోయా బీన్స్ అట్లాంటివన్నీ పిల్లలకు పెట్టాలి కాబట్టి కూరలు తినలేని వాళ్ళు ఇలాగ వడలు కూడా చేసి పెట్టండి పిల్లలకి. ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది ఇది. దీంతోపాటు నేను ఒక నాలుగు మిరపకాయలు కూడా దాంట్లోకి వేసి వేయించుకున్నానండి. ఈ వర్షాలకి అసలు సూపర్గా ఉంది. ఈ వర్షం పడేటప్పుడు ఇలాంటివి తింటుంటే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్.